హాయ్ దానా.
హాయ్.
రీతు బయటకి అయితే వచ్చింది, మన అందరికీ తెలిసిన విషయమే. కంటే కొంచెం కొంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కొంతమంది చాలా బాధపడుతున్నారు. టాప్ 5 లో ఉండే అమ్మాయి బయటికి రావడం ఏంటి సడన్ గా, కారణాలు ఏమిటి అని అడుగుతున్నారు.
అసలు
ఆడియన్స్ గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆమె బయటికి రావడం అనేది చాలా బాధ అనిపిస్తుంది అన్న. అసలు టాప్ 5 లో ఉండే కంటెస్టెంట్ ఒక్కసారిగా రీతు రావడం అనేది కూడా చాలా చాలా బాధ విషయము. అసలు ఫస్ట్ థింగ్ ఏంటంటే సంజన రావాల్సింది, సంజన రావాల్సిన బయటికి రీతు వచ్చింది. అబ్బా బాబా నిజం చెప్తున్నా, ఒక్క హాఫ్ అన్ అవర్ వరకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఆమె బయటికి రావడం ఏంటి, రీతు బయటికి రావడం ఏంటి అని చాలా టెన్షన్ పడ్డాము. కానీ ఏంటంటే జనాల నిర్ణయమా లేకపోతే ఫేకా లేకపోతే ఏంది కావాలని చేశారా ఏంటో మాత్రం అది ఒక్కటి అర్థం కావట్లేదు. కామన్ మ్యాన్ బిగ్ బాస్ లో ఉన్నారు, సెలబ్రిటీలు బయటకు వచ్చేస్తున్నారు. చాలా ట్విస్ట్ ఇది. కంపల్సరీ ఒకవేళ రీఎంట్రీ ఒకవేళ ఉంటే 1 వీక్ అయినా సరే పవన్ కోసమైనా బిగ్ బాస్ మళ్ళీ పంపించండి ఆమెని. ఎందుకంటే ఒకవేళ ఉంటే పవన్ కోసమేనన్నా, పవన్ గెలిస్తే కొంచెం ఇప్పుడే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు కదా, ఆ విధంగానే ఒక్కసారి పంపిస్తే అసలు నిజం చెప్పాలంటే రీతు ఫేర్ కాదన్న, అన్ఫేర్ అది నేను చెప్తున్నాగా.
ఛాన్స్ లేదు కదా, టైం లేదు కదా.
ఆమె మాత్రం మళ్ళీ బిగ్ బాస్ కి గెలాలి, మంచిగా ఆడాలి, అవును సపోర్ట్. ఒకవేళ కప్పు గెలిచినా గెలకపోయినా టాప్ 5 లో ఉండాలన్న అంతే.
సో బయట టాక్ ఏంటంటే రీతుకి పర్సనల్ రీజన్స్ ఉన్నాయి, సో ఆ ప్రాబ్లమ్స్ వల్ల రీతుని బయటకు పంపించాల్సి వచ్చింది నన్ను కూడా వినపడుతుంది. దీన్ని ఎలా చూడదు?
అది ఎంత పర్సనల్స్ ఉన్నా అన్న, ఇప్పుడు బిగ్ బాస్ ఉన్న వాళ్ళందరికీ పర్సనల్స్ ఉంటాయి అన్న బయట. ఇప్పుడు ఆర్మీ పవన్ కళ్యాణ్ జాబ్ అనేసి వచ్చాడు కదా, ఆయన పర్సనల్ కాదా, ఆయన జాబ్ అది లైఫ్. మరి అట్లా అన్నారుగా ప్రతి ఉన్నదానికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ తను ఒక్కదాన్ని పాయింట్ ఆఫ్ చేసి అలా మనం మాట్లాడడానికి వీలేదు. జనాలు నిర్ణయం బట్టి ఆమె బయటకు వచ్చింది తప్ప ఆమె పర్సనల్ వల్ల అయితే బయటకు కాదు అంతే.
అంటే మీరు ఎలా చూస్తున్నారు దీన్ని?
ఎలా చూస్తున్నారంటే బాధ అనిపిస్తుంది అన్న. అసలు ఆమె కంటే టాప్ 5 లో ఉండాల్సిన ఆమె బయటికి రావడం, ఆమె ఏమో కానీ మాలాంటి అభిమానులు షాకింగ్ అంతే.
టాప్ 5 లో ఎవరు ఉంటారు?
టాప్ 5 తనుజ, పవన్ కళ్యాణ్, పవన్, ఇమానియల్ సుమశెట్టి.
తనుజ ఆర్మీ పవన్ కళ్యాణ్ నాకు నుంచి నాతో కొంచెం దూరంగా ఉండండి మార్నింగ్.
ఎవరికి?
తనుజ.
తనుజ. అది చూసారా, ఒక అమ్మాయి తనుజ ఇన్ని రోజులు చెప్పిన విషయం అంటే ఎట్లా ఉండదు మరి. నువ్వు ఇప్పటి నుండి ఇంకా 2 వీక్స్ ఉంది, గేమ్ ఆడాలా, కప్పు గెలవాలా అన్న విధిలో దూరం పెట్టిందంటే చూసుకోండి. ఇంకా ఇన్ని రోజులు తనుజకి పవన్ కళ్యాణ్ ఏదో ఉంది ఉంది ఉందని చెప్పి వీడియో లేసి పడేశారు. ఇప్పుడు చూసుకోండి రా బాయ్ తనుజ క్యారెక్టర్ అది.
సోషల్ మీడియాలో అంటున్నారు ఇన్ని రోజులు వాడుకున్నది ఫైనల్ దాకా వచ్చాక పక్కన పెట్టేస్తుందని అంటారు.
అన్న ఒక విషయం చెప్పనా, అసలు గెలికిందే పులిహోర కలిపిందే పవన్ కళ్యాణ్, ఓకేనా? అసలు తనుజ ఎవరి జోలికి వెళ్ళలేదు, ఏం లేదు. ఆమె సెంటిమెంట్ ఆమె బాధపడితే ఆమె చేస్తది. గెలికింది పవన్ కళ్యాణ్, తనుజ ఎటువంటి తప్పు లేదు అంతే. కంపల్సరీ ఆమెకి 100% నేను సపోర్ట్ చేస్తున్నా, ఆమె విన్నర్ ఇంక అంతే.
అంటే ఇమానీలు నుంచి బాగానే ఆడాడు, ఎక్కడ కూడా చిన్న చిన్న మిస్టేక్లు అయితే చేశాడు కానీ జనాలు అయితే బాగానే ఆకట్టుకున్నాడు. ఎందుకు తనూజ, వై తనూజ?
అది ఏంటంటే ఇమాన్యుల్ చేస్తున్నాడు, ఆడుతున్నాడు అన్న. కానీ బట్ ఏంటంటే మరి జనాలు అందరికి ఎంత ఆడినా ఎంత ఫస్ట్ నుండి ఉన్నా వాళ్ళు నచ్చరు కదా, అంటే నచ్చరంటే సపోర్ట్ చేయరు. ఎవరికి నచ్చిన వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఎక్కువ అంటే టాప్ 5 లో పవన్ కళ్యాణ్, తనుజ కనిపిస్తున్నారు కాబట్టి గేమ్ పరంగా అయినా ఎనీథింగ్ యూత్ సపోర్ట్ చేసుకుంటున్నారు అబ్బా. అది ఇమాన్యుల్ కష్టపడుతున్నాడు, ఆడుతున్నాడు, ఆయన మనం తక్కువ చేయలేం. బట్ ఏంటంటే జనాలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేది పవన్ కళ్యాణ్, తనుజ కాబట్టి ఇంక అంతే వాళ్ళే.
తనూజ ఆ సింపతి వర్కౌట్ అవుతుంది, సో దాని వల్ల బాగా ఓటింగ్ పడుతుంది అని అంటున్నారు. దీనిపై మీరు
తనుజ సింపతి ఏముందన్న? సింపతి ఏం చేస్తుందన్న? ఎవరైనా ఏమైనా కొడుతుందా? బలవంతంగా తిడుతుందా?
ఏడవటం కూడా సింపతియే కదా.
చంపుతుందా? అన్న వామ్, అది నార్మల్.
సీరియల్ లో చేసుకునే యాక్టింగ్ సీరియల్ లో చేసుకోవాలి కానీ బిగ్ బాస్ హౌస్ లో చేయటం ఏంటి?
ఇంకా బిగ్ బాస్ లో ఎవరు ఏడవట్లేదా?
ఎవరు ఏడుస్తున్నారు?
మగవాళ్ళు ఏడుస్తున్నారు కన్నా. తనుజకి ఏడవటం తప్పేముందన్న? ఒక ఆడపిల్ల ఏడిస్తే తప్పేముందన్న? ఆమె బాధకు ఆమె ఏడుస్తుంది. పవన్ కళ్యాణ్ ఏడవట్లేదా? పవన్ ఏడవట్లేదా? భరణి గారు బాధపడట్లేదా? ఇమాన్యుయల్ ఏడవట్లేదా?
లిమిట్ ఉంది వాళ్ళు ఏడుస్తుంటే, కానీ తనుజ ఏడుస్తుంటే అంటే భుజం మీద కుండ పెట్టుకొని ఎక్కడ చిల్లు పడిద్దో తెలీదు, అలా రౌండ్ అప్ తిరుగుతున్నట్టుగా ఓ ఏడుస్తూనే ఉంటుంది.
ఆ
అసలు ఏడ నుంచి వస్తుంది అన్ని నీళ్ళు, నాకు అర్థం కావట్లేదు.
ఆమె ఎట్లా అంటే నార్మల్ అంటే సున్నితమైన మనసు అంటారు కన్నా. ఆమెది ఎట్లా అంటే ఎవరు ఏమన్నా ఎవరు ఏం చేసినా అన్నా కూడా తీసుకోలేని మనస్తత్వం. ఇప్పుడు అందరు కొంతమంది ఏంటంటే ఎన్ని బూతులు తిట్టినా ఎంత చేసినా తుడిసేసుకుంటారు. అందరు అట్లా ఉండరు కన్నా. ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్క ఫీలింగ్ అట్లుంటది, ఆమె ఫీలింగ్ అట్లా ఉంది, అంతేనా? ప్రతిదాన్ని అట్లా చేసి అట్లా మాట్లాడకూడదు అన్న. నేను చెప్తున్నాగా, ఆమెను ఎంత ట్రోలింగ్ చేసి ఎంత తిట్టినా ఎంత నెగిటివ్ గా మాట్లాడితే ఆమెకు అంత బ్లెస్సింగ్స్.
సరే, తనుజకి ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదా ఆడియన్స్, తనుజ విషయంలో ఎవరైనా గెలిచారు అంటే కనుక హ్యాపీగా ఫీల్ అవ్వాలి, కానీ తను బాధపడింది. తను ఎవరైనా గెలిచారంటే ఈమె ఎదుర్కొంటది, అరుచుకుంటది, ఏంది పిచ్చి ఏమైనా పట్టిందా తనుజాకి అంటున్నావు?
అయ్యో అట్లా ఎందుకు ఉంటది అన్న? ఆమె గెలవాలని ట్రై చేస్తుంది, ట్రై చేసి వేరే వాళ్ళు గెలుస్తున్నారు, సంతోషపడుతూనే ఉంది అన్న. నువ్వు గెలవద్దు నేనే గెలవాలని చెప్పి ఆమె చెప్తుందా? అన్న ఒక విషయం చెప్పనా, బిగ్ బాస్ లోకి వెళ్ళిన
అంటే ఎక్కడ కూడా అలాంటి మూమెంట్లు అయితే కనపడలేదు మరి.
తర్వాత ఎవడైనా ఆడాలి, గెలవాలి, ఒకటి మీద మనం ఎక్కువ మెట్టు ఉండాలని చెప్పి ఎవడైనా ట్రై చేస్తాడు అంతని చెప్పి ఎవరిని కంపించేంత మాత్రం మా అక్క చేయట్లేదు, ఓకేనా?
అంటే బిగ్ బాస్ హౌస్ అంటే ఒకళ్ళని తొక్కి కప్పు తీసుకురావటమే అంటావు, అంతేనా? చివరికి
అవును, బిగ్ బాస్ అంతే ఒకరిని, కానీ ఎట్లా అంటే గేమ్ పరంగా, ఓకేనా? అది వాళ్ళ పర్సన్
ఏమేముంది ఇంకా, ఏదైనా సరే ఒకళ్ళని తొక్కేసి కప్పు తీసుకుని బయటికి రావాలి.
అంతే. ఇప్పుడు అన్నప్పుడు అట్లా నువ్వు నా ఫ్రెండ్వి, నువ్వు నా లవర్ అని చెప్పి ఎవరైనా సాక్రిఫైస్ చేస్తాడా? అలాంటప్పుడు బిగ్ బాస్ కింద వెళ్ళడం, నువ్వు లవర్ పర్సనల్ వైఫ్ అనేది నువ్వు బయట చూసుకో. నువ్వు అసలు అలాంటి రిలేషన్ ఉన్నప్పుడు నువ్వు బిగ్ బాస్ కి వెళ్ళకూడదు. నువ్వు వెళ్ళావంటే నువ్వు కప్పు గెలవాలి, జనాలు హృదయానికి గెలవాలి, అంతే. నువ్వు అన్ని సెంటిమెంట్లు బిగ్ బాస్ ఎందుకు ఏమన్నా నీకు టయానికి ఫుడ్ పెట్టడానికి, ఏసీలు ఇవ్వడానికి కానీ బిగ్ బాస్ అంతా చూసే వాళ్ళు పిచ్చి మందా?
రీతు బయటకు వచ్చాక ఒక ఆన్సర్ అయితే ఇచ్చింది జనాలందరికీ కూడా నిన్న.
తనుజ వల్ల నేను వచ్చాను అంటుందా?
సో తనుజ టాపిక్ నేను తీలా, తనుజ వద్దు, తనుజ పక్కన పెట్టు. సో విన్నర్ ఎవరు అని అడిగితే కూడా పవన్ అని చెప్పింది.
పవన్ అంది.
సో మీరేమో కాదు కాదు అంటున్నారు. ఇప్పుడు హౌస్ లో ఉండి బయటకు వచ్చినామే డిక్లేర్ చేసింది కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
పవన్ అంటే వాళ్ళిద్దరి మీద బాండింగ్ వల్ల అలా చెప్పింది అన్న. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నా సొంత పర్సన్ నేను ఎట్లా, నేను బిగ్ బాస్ కి వెళ్ళకపోయినా సరే మా అక్క సపోర్ట్ చేసినప్పుడు మా అక్క గెలవాలనుకుంటున్నాను.